టీమిండియా అభిమానుల్లో టెన్షన్ పెరుగుతుంది. కారణం ఒకటే, సూర్యకుమార్ యాదవ్, శుభ్మన్ గిల్ ఫామ్. రెండు మ్యాచ్లు ఫెయిల్ అయ్యాయి. మళ్ళీ అదే జరిగితే తర్వాత ఏమంటాం అనే ప్రశ్న దేశమంతా వినిపిస్తుంది. కానీ క్రికెట్ వర్గాల నుంచి ఒక క్లియర్ సంకేతం వస్తుంది. ఈ మ్యాచ్లో ఖచ్చితంగా శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ హాఫ్ సెంచరీలు చేస్తారని అనే అంచనాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అయితే మరో పెద్ద సమస్య ఏంటంటే why always Gautam Gambhir? Team గెలిస్తే ప్లేయర్ల క్రెడిట్, ఓడితే గంభీర్ పేరు మాత్రమే ముందుకు వస్తుంది. మొదటి టీ ట్వంటీలో టీం కాంబినేషన్ మార్చడం, రానాను డ్రాప్ చేయడం, ఈ నిర్ణయాలన్నీ గంభీర్ తీసుకున్నవే. అప్పుడు క్రెడిట్ మాత్రం గంభీర్కి ఇవ్వలేదు. అసలు సమస్య ఏంటంటే ప్లేయర్ల రోల్స్ క్లియర్గా లేవు. ఒక వికెట్ పడగానే డ్రెస్సింగ్ రూమ్ వైపు దేశం మొత్తం చూస్తుంది, ఎవరు బ్యాటింగ్కు వస్తారని చెప్పి. రోల్స్ డిఫైన్ చేస్తే ప్లేయర్లు కూడా ఫ్రీగా ఆడతారు. అప్పుడే ఫెయిల్యూర్ని ప్రశ్నించాలి. ఇప్పటికైతే భయపడాల్సిన పని లేదు. టీమిండియా తిరిగి వస్తుంది, ప్లేయర్లు ఫామ్లోకి వస్తారు, మళ్ళీ ఖచ్చితంగా సిరీస్ మనదే.